Venkatagiri Poleramma జాతరకి ప్రతిసారి వచ్చినట్టే భక్తులు విపరీతంగా వచ్చారు. ఈ చిన్నపాటి రహదారులన్నీ కూడా భక్తుల తాకిడి వల్ల కిక్కిరిసిపోయాయి. ఇసకేస్తే రాలనంత జనం అనే సామెతకు బెస్ట్ ఎగ్జాంపుల్ అయితే ఇదే అని చెప్పాలి. అమ్మవారిని ఊరేగించే సమయానికి ఇంతమంది భక్తులు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ పూనకాలతో జై పోలేరి అని అరుస్తూనే ఉంటారు. అమ్మవారి దర్శనం కోసం అయితే భక్తులు చాలాసేపు క్యూ లైన్లలో పడిగాపులు కాయాల్సిందే. కోర్కెలు తీరిన భక్తులందరూ ఇలా రోడ్డుపైనే టెంకాయలు కొట్టడం అయితే ఇక్కడి సాంప్రదాయం. అమ్మవారి రూపు కూడా ప్రతి సంవత్సరం అచ్చు గుద్దినట్టు ఒకేలా తీర్చిదిద్దడం కూడా ఒక అద్భుతమనే చెప్పాలి. ఇక ప్రతి జాతరలో జరిగినట్టే తోతాయిల మోతలతో పిచ్చెక్కి చేస్తారు. ఈ భక్తజన సందోహంలో ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు వచ్చారంటే ఇంకా అంతే సంగతి, ఊపిరి కూడా ఆడదు. అందుకే ప్రశాంతంగా చాలా మంది రహదారుల్లో ఒక సైడ్ ఉండి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ సర్కిల్లో అయితే ఆఖరికి గుడి గోపురాన్ని కూడా వదిలిపెట్టకుండా నలువైపులా వచ్చే జనాలతో ఊపిరి కూడా ఆడనంత రేంజ్లో తోపులాట జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ జాతరకి వచ్చేవారి సంఖ్య పెరగటమే తప్ప తరగటం అంటూ ఉండదు. ఎంత దూరంలో ఉన్నా సరే జాతర సమయానికి మాత్రం అది పనిగా వచ్చేస్తుంటారు. అటు తిరుపతి జిల్లాకి ఇటు నెల్లూరు జిల్లా వాళ్ళకి దగ్గరగా ఉండడంతో, అందులో దక్షిణ భారతదేశంలోని పెద్ద జాతరల్లో ఒకటి కావడంతో భక్తుల తాకిడి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ఈ జాతరకి వచ్చినట్లయితే జై పోలేరి అని కామెంట్ చేసి, మీకు ఇష్టమైన జాతరలో ఏ జాతర ఇష్టమో కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రీల్ని షేర్ చేసి, మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన డివోషనల్ దినేష్ ఛానల్ని ఫాలో చేయండి.